Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు డిసెంబర్ 4, 2025 దత్తుని యొక్క జయంతి, అలాగే గురువారం మార్గశిర మాసం చతుర్దశి తిథి. ఈరోజు పౌర్ణమి తిథి కూడా ఉంది. ఈరోజే దత్తాత్రేయుడు జన్మించాడని తెలుసుకున్నాం కదా. దత్తాత్రేయ స్వామికి ఎంతో ఇష్టం అంట భక్తుల్ని మురిపించడం. ఇప్పుడు మనకి రాముడు ఉన్నాడు. రాము నన్ను రామ అని పిలిస్తే చాలు, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అని ఆయనకున్నాడు. కృష్ణ అంటే నన్ను నిత్యము పఠించండి, నేను తప్పకుండా మీ ప్రత్యక్షం అవుతాను. దత్తాత్రేయ స్వామి ఉన్నారు చూడండి. దత్తాత్రేయ స్వామి అంట నేను కూడా మీ పిలవంగానే మీ దగ్గరికి వస్తాను, కానీ వచ్చే ముందు కొన్ని కష్టాలు పెడతాడు. ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం పొందాలి అనుకుంటే ఈ పరీక్షలన్నింటినీ మనం నెట్టుకొని పైకి వస్తేనే ఆయన ఉన్నాడు, ఆయన్ని నమ్మితే తప్పకుండా ఆయన యొక్క అనుగ్రహం మన దగ్గర మనకి కలుగుతుంది. ఆయన పెట్టే ప్రతి కష్టంని మనం భక్తి శ్రద్ధలతో అంతా నువ్వే అయ్యా అని అనుకుంటూ మనం ఆయన్ని పూజిస్తూ ఉంటే తప్పకుండా ఆయన యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ఈరోజు మనం దత్తస్తవం పారాయణం చేద్దాం. ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మరగామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మరగామి సమావతు. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మరగామి సమావతు. సర్వక్లేశహరం వందే స్మరగామి సమావతు. బ్రహ్మాణ్యం ధర్మతత్వజ్ఞం భక్తికీర్త వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మరగామి సమావతు. శోషణం పావనం కస్య దీన సంజ్ఞానచేతనం తాపప్రశమనం వందే స్మరగామి సమావతు. ఓం సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం అవదుద్ధారణం వందే స్మరగామి సమావతు. జన్మ సంసార బంధనం సర్వపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామి సమావతు. జయలాభయస కామదాతుర్దత్స్య యస్తవభం భోగమోక్ష ప్రదస్యేమం పఠేద్దత్త ప్రియో భవేత్. మళ్ళీ ఒకసారి చదువుతాను వినండి. దత్తాత్రేయుడు ఆయన అనుగ్రహం కలిగితే కనుక మన అస్సలు వదిలిపెట్టడు. ఆయన అనుగ్రహం కలగాలంటే మనం ఎన్ని కష్టాలు, ఎన్నో ఆపదలు ఎన్నో చేస్తాడు. ఆయన పరీక్షించి మనకు అనుగ్రహం కలిగిస్తాడు. అలాంటి యొక్క అంత పవిత్రమైన స్వామియే ఈ దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు శివుడు, బ్రహ్మ బ్రహ్మ విష్ణు మహేశ్వరి యొక్క అంశతో పుట్టినవాడు కాబట్టి ఈయన చాలా పవర్ఫుల్. ఈయన స్తోత్ర పారాయణం తప్పకుండా చేసుకోవాలి. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మరగామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మరగామి సమావతు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మరగామి సమావతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మరగామి సమావతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం బ్రహ్మకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మరగామి సమావతు. శోషణం పాపనం కర్మ దీన సజ్ఞానచేతసం తాపప్రశమనం వందే స్మర్తగామి సమావతు. సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం అపరుద్ధారణం వందే స్మరగామి సమావతు. జన్మ సంసార బంధగ్నం సర్వపూనం సర్వరూపానందదాయకం నిశ్రేయసవదం వందే స్మరగామి సమావతు. జయలాభయస కామధాతురద్దస్య ఎస్తభవం జయలాభయస కామధాతుర్దస్య ఎస్తవం భోగమోక్ష ప్రదస్యేమ పఠేత్ దత్త ప్రియో భవేత్. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామి స్తోత్రం సంపూర్ణం. ఆ దత్తాత్రేయ స్వామిని అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ thank you. Like చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ చేయండి. ఓం శ్రీ దత్తాత్రేయ.